ఎరిగిన సత్యం. ఇది యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసిన విషయమే. నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇది వాస్తవమా కాదా మీరే చెప్పండి. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను, ఎపిసోడ్లను ఇక్కడ మీ ముందుంచే ప్రయత్నం చేస్తా, మీరే చెప్పండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అది టీఎస్ఆర్, టీజీఆర్, ఇది ప్రభుత్వానికి సంబంధించి, అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా ఆ పేరు మారుతూనే ఉంటుంది. దానికి సంబంధించి మనం చూస్తూనే ఉంటాం, సర్వసాధారణంగా అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ 4 కోట్ల మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ఇందులో 40 లక్షల మంది నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించి ఉన్నారు అనేది ఇది ప్రధానంగా కూడా మనం చెప్పాల్సిన విషయం కాదు, ఇది యావత్తు సమాజమే చెప్పింది. దీంట్లో ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదన్నా జరిగితే చీమ చిటుక్కు అన్నా కూడా మురిగే మేధావి వర్గం అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు సభలు సమావేశాలు ఈ మధ్యకాలంలో బాగా పెడుతున్నారు, భారీగా పెడుతున్నారు. సరే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది అయితే ఉన్నాం కదా, దాంట్లో చదువుకున్న వాళ్ళు అయితే ఉన్నారు కదా, దాంట్లో మేధావులు అయితే ఉన్నారు కదా, దాంట్లో ప్రధానంగా కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఇతర దేశాలు, అంటే అది అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, లేకపోతే ఇతర దేశాలు ఏదైనా కావచ్చు, అది స్విట్జర్లాండే కావచ్చు, లేకపోతే ఇతర ఇరానే, ఇరాకే, లేకపోతే ఏదైనా కావచ్చు, ఇతర దేశాలలో ఉద్యోగరీత్యా అక్కడ ఉంటున్న వాళ్ళు మన తెలుగు వారైతే ఉన్నారు. ఇది చాలా క్లియర్ కట్. దీంట్లో ప్రధానంగా కూడా ఇంకొక అంశం ఏంటంటే మనందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం, అమెరికాకు సంబంధించి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగిస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగా అక్కడ ఏం జరుగుతున్నాయని వాస్తవ కోణం అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలియాలి. సరే, అక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు. మరి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అడుగు పెట్టిండు. నిజానికి అడుగు పెట్టినప్పటి నుండి అక్కడ ఏం జరుగుతుంది? ఆ సొంత పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఓ చర్చ జరుగుతుంది. ఏంది అంటే సొంత గూటికి సంబంధించిన, అంటే ఎన్ఆర్ఐ కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లను పూర్తి స్థాయిలో పక్కకు నెట్టే ప్రయత్నం జరుగుతూ, వీళ్ళందరినీ కూడా పక్కకు బొమ్మనే ప్రయత్నం జరుగుతూ, ఇంకొక పక్కన ఏం జరుగుతున్నది అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏపీకి సంబంధించిన ఎవరైతే అక్కడ పాత టీడీపీ బ్యాచ్ ఉన్నదో వాళ్ళు కానీ, లేకపోతే కమ్మ వాళ్ళు కానీ వీళ్ళకే పెద్దపీట వేస్తున్నారనేది వీళ్ళు అలిగి కూర్చున్న పరిస్థితి కనబడ్డది. అంటే విభేదాలు తెలంగాణలో లేవు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కాదు దేశం కాని దేశంలో కూడా ఇలాంటి విభేదాలు ఉన్నాయి అనేది క్లియర్ కట్గా మీకు అందరికీ అర్థమైపోయింది. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈయన ఇతర దేశాల కోసం వెళ్ళిండు. ఎవరు? యనుముల రేవంత్ రెడ్డి అనే రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి. ఆయన ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడుల కోసం అయిండు. అయితే నేను చరిత్రను ఆరా తీసే ప్రయత్నం చేసిన, ఆ కాస్తో కూస్తో మనం కూడా చదువుకున్నలే కాబట్టి అక్కడ ఏం జరుగుతున్నది, ఒక దేశానికి సంబంధించి ఇంకొక దేశానికి సంబంధించి ఒప్పందాలు జరిగితే అది ఏది రకరకాలుగా, అంటే ఒక రకంగా అని కాదు, రసాయనాల విషయంలోనైతేనే, యుద్ధ విమానాల విషయంలోనైతేనేమి, లేకపోతే పెట్టుబడుల విషయంలోనైతేనేమి, లేకపోతే ఆర్థిక సాయం విషయంలోనైతేనే, లేకపోతే దిగుమతులు ఎగుమతులకు సంబంధించిన పన్ను విషయంలో ఇతరత్ర రకరకాలుగా కూడా ఉంటున్నాయి. దాంట్లో ఒకటి అని మనం చెప్పలేం, దేశాల మధ్య ఒప్పందం అయితే సరే. తెలంగాణ రాష్ట్రానికి ఒప్పందాలు ఒప్పందాలు ఒప్పందాల పేరుతోని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇతర దేశాలకు పోయిండు. సరే, పోయినాక ఆయన పరిస్థితి ఏంది? నిజంగానే మన తెలంగాణ రాష్ట్రానికి ఆయన పెట్టుబడులు తీసుకొచ్చే అంత సినిమా ఉన్నదా? నా ఫస్ట్ క్వశ్చన్ ఇది. ఎనుముల రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ రాష్ట్రంగా తెలుసు, కాస్తో కూస్తో ఆంధ్రప్రదేశ్కు తెలుసు, ఎందుకంటే పాత తెలుగుదేశంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అయితే ఆయన తెలుసు. దాంట్లో ప్రధానంగా కూడా అందరికీ తెలవాల్సిన అవసరం కూడా లేదు, కొంతమందికి కూడా తెలియదు, వాళ్ళు పట్టించుకోరు. రాజకీయాలు ఈ వ్యవస్థను వాళ్ళని పక్కకు జరిపేస్తారు. కొంతమంది మొబైల్ కూడా వాడనోళ్ళు ఉన్నారు, చాలామంది చాలా రకాలుగా ఉంటారు సమాజం అన్నాక. అయితే ఈయన ఏం చేసిండు? ఈయనకు ఫస్ట్ ఫ్లూయెన్సీగా మాట్లాడడానికి భాషల మీద పట్టులేదు. తర్వాత ఆయన ఎంత చదువుకున్నాడు, ఏం కథ అనేది ఆయన వ్యక్తిగత విషయం, అది ఆర్థిక స్తోమతకు సంబంధించిన విషయం. దాంట్లో ఎవరు ఎంత చదువుకున్నారు అనేది మనకు తెలియని విషయం, దాన్ని పక్కన పెడదాం. అయితే రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయానికి ఒక అంశం వచ్చింది. ఏం జరిగింది అనేది ఒక్కసారి నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఈ ఆరా తీసే ప్రయత్నంలో భిన్నమైన వాదనలు కొనసాగినాయి. ఏంటిది? నిజంగానే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే అంత సినిమా ఉందా అంటే నాకైతే అర్థమైన విషయం మీకు చెప్తున్నా. నేను దాంట్లో కూపీ లాగిన ఒకసారి.